Hi friends, ఈరోజు మన ఫ్రెండ్స్ మన యూట్యూబ్ ఛానల్ ఫారెన్ కంట్రీస్ కూడా వెళ్ళిపోయింది. మన ఫ్రెండ్ ఇండియా కాదు, China. All the manufacture mobiles and lot of things manufacturing China. But మన friend China. Your name?
Larry.
Nyari. Your name?
Hot.
Your name?
Hot.
What? Your duty? Work, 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 work.
Work.
Which work? You didn't.
Foxconn.
Which work you are coming Bangalore? What is the problem? What is the reason you come Bangalore?
For work.
Which work? Which work?
Foxconn.
Fox card. Yeah. You, you, you are also.
Foxconn. Same. Also.
You are also. Salary, salary. Food, food. Which food? Eat.
Eat.
Food.
Food.
Which food?
Which food?
వీళ్ళకి మనకు అర్థమవుతలేదు కాబట్టి Mahesh, Mahesh education
Mahesh. Education.
for you.
For you.
Subscribe, like, comment.
Right. Like. Coming.
My friend, thank you. వీళ్ళందరూ చాలా ఇబ్బంది పెట్టిన, ఎందుకంటే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పేసి చైనా వాళ్ళతో చెప్పించిన. ఎందుకంటే మనం లాంగ్వేజ్ నేర్చుకోవాలి. Language more important rather than the food and clothes. Language important, ఎందుకంటే మనం కంపల్సరీ లాంగ్వేజ్ ఒకటి, కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఒకటి. ఇంకోటి వాళ్ళు ఎక్కడో కూర్చున్నారు, నేను ఎక్కడో కూర్చున్నా, కానీ మనం చూసినా ఎంతసేపు మన స్టేటే కదా, కొంచెం తెల్లగా కనిపించారు బ్రదర్, మాట్లాడదామని చెప్పేసి వచ్చేసిన. మంచిగా చెప్పినాడు ఆయన, ఏదో వర్క్ కోసం వచ్చినాడు, కానీ మనం చెప్పినమ్మనే వచ్చినాడు. కాబట్టి ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. Subscribe once more, subscribe, like, comment, smile.
Subscribe. Like. Comment. Smile. Yeah.
Mahesh bhai, thank you, thank you so much bhai, thank you, thank you, thank you, thank you.
Thank you. My language.
Your language.
Uh, say bye. 再见。
Hi.
Chinese language. Bye 再见。再见。
Photos, photos, how looking nice, good. Your photos, your photos, nice, good.
Okay, nice. Photos nice.
Your photos here and here, I'm taking picture, good, very good.
Yeah. Yeah, yeah, yeah. Very good, very good, very good.
Uh, you told that, you told that your feeling, inner feeling told in your language.
呃，拍照相当好看，很棒。
English, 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 English.
Take a picture is very good.
Mahesh brother, Mahesh brother, brother, Mahesh brother.
My my brother, Mahesh brother.
Nine triple six, cell number nine triple six Mobile my mobile number nine triple six
Mobile number nine
nine triple six triple six six nine six six six
nine three nine six six nine
nine six one zero four three
nine six one zero four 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 three.
three. It is Mahesh number, it is my number. Hi friends, hi friends, subscribe, like, comment.
Yeah, yeah. Hello, hello. I coming.
I'm from China, my friend China, I'm India.
I'm from China. Yeah.
Bye.
Bye.
Full ఆకలిగా అవుతుండే. ఆదిల్ బాషా అన్న మొత్తం ట్రై చేసిన లోపల సిగ్నల్ పని చేయలే. ఐదు రూపాయలు అండి టికెట్ ఈ నుంచి హోటల్కి పోనీకే. కాకపోతే ఆదిల్ బాషా అన్న యాభై రూపాయలు ఇచ్చినాడు, ఆయన స్టోరీ చెప్పినాడు. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి మనం కమ్యూనికేట్ కావాలి. ఆదిల్ బాషా అన్న దిల్ అచ్చా ఉంది. ఇక్కడ టైలర్ షాప్ ఉంది, ఆయన ఆటో నడుపుతున్నాడు. లోకల్ ఇక్కడ లోకల్ తీరే బాయ్. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ తుమారా
मेरा six
six only. Why stop
madrasa Quran Sharif.
మదరసా మే కరా. Thank you bye, thank you brother, thank you so much, bye. Gadwal జిల్లాలో మట్టితో కట్టిన ఏకైక కోట ఉందంటే భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మట్టితో కట్టిన ఏకైక కోట ఇది. ఒకప్పుడు మహారాణి ఆదిలక్ష్మి దేవమ్మ, రాజులు కాదు రాణి, ఈ యొక్క ప్రాంతాన్ని ఏలింది. ఈ యొక్క ప్రాంతానికి ఒక చరిత్ర ఉంది. ఏం చరిత్ర అంటే కుందేళ్ళు కుక్కల్ని ఉరికించినాయి, అటువంటి ప్లేస్ ఇది. సో అటువంటి ప్లేస్లలో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మట్టితో కట్టిన కోట ఇక్కడ ఉంది. సో ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే మీరు ఈ యొక్క ప్రాంత విశేషాలు తెలుసుకోవాల్సి అనుకుంటే ఇక్కడ ప్రాంతానికి రండి. కాకపోతే ఇప్పుడు అక్కడ కోట లేదు, కానీ కోటలో అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి భవనాలతో, చక్కటి ల్యాబ్ వసతులతో ఎంఏఎల్డి ప్రభుత్వ డిగ్రీ కళాశాల. ఈ యొక్క ఎంఏఎల్డి అంటే కూడా సగం మందికి పిల్లలకి తెలియదు, దౌర్భాగ్యం. మహారాణి ఆదిలక్ష్మి దేవమ్మ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గద్వాల్. సో ఈ యొక్క గ్రూపులు ఏమేమి ఉన్నాయన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సార్ నంబరు, అందరి నెంబర్లు పెట్టేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే వెళ్ళిపోండి, అవసరం లేదు. Thank you sir, thank you so much. మళ్ళీ ఏమైనా అవసరం పడుతుంది సార్ తోటి. మన అగ్రికల్చర్ ఆఫీసర్ సార్ బర్త్డే, అందరు బ్లెస్ చేయండి. హ్యాపీ బర్త్డే సార్. పేరు sir Bhaskar sir. Bhaskar sir happy birthday. మా యొక్క Mahesh education for you channel తరపు నుంచి happy birthday sir, happy birthday sir. ఒక స్వీట్ బుక్ ఇచ్చిపో సార్ లాస్ట్కి. Bye, thank you. ఉండండి, నేను వీడియో తీస్తే ఏం కాదు, మీరు ఎవరైనా మిస్ అయితే మళ్ళీ ఇబ్బంది. మేడంకి పంపించండి వీడియో, నేను మేడంకి పంపిస్తాను వీడియో. మేడం నెంబర్ నాతో ఉంది.
అంటే మీరు కూడా ఫ్యామిలీ లాగా ఉంటారు, అందుకే తీస్తున్నా. ఇంతకుముందు ఎక్కడ వర్క్ చేశారు సార్? అనంతపురం విలేజ్. మాది మేలొచ్చారు మేడం, మా మేడం బాగా వర్క్ చేస్తుంది. ఏం కాదులే మేడం, ఇంకా సార్తో అయిపోయి ఇంకా కనెక్షన్ అయిపోతుంది. గ్రూప్ ఫోటో ఒకటి తీసుకుంటే మంచిగా ఉంటుంది మేడం. సార్ ఇక్కడ చూడు, ఫోటో దిక్కు చూడకుండా అక్కడ చూస్తావు కదా సార్. ఏం కాదు సార్, నేను లెక్చరర్ని ఇట్లే మాట్లాడతా, మళ్ళీ ఫీల్ అయ్యారు. యూట్యూబర్ని కూడా యూట్యూబ్లో పెట్టేస్తా, తిక్కలేస్తే తిక్కలేస్తే పెట్టేస్తా, లేకుంటే పెట్టను. రైట్ సార్, గ్రూప్ ఫోటో తీసేస్తారు, నాకు ఆకలి అవుతుంది. గ్రూప్ ఫోటో అందరు నిలబడండి సార్, ఒక సైడ్ బాయ్స్, ఒక సైడ్ గర్ల్స్. మేడం ఒకసారి సార్ మీరు కనిపిస్తలేరు, ముందర కొంచెం వెనక మేడం కూడా కనిపిస్తలేదు. కొంచెం నగండి సార్, బర్త్డేకి వచ్చారా దేనికి వచ్చారు? అంటే బర్త్డేకే కదా, మరి స్మైల్ ఇస్తలేరు కదా sir. Mahesh education for you ఛానల్ని సబ్స్క్రైబ్ ಮಾಡಿ, ఏ సబ్స్క్రైబ్ ಮಾಡಿ పైలే,
లైక్ ಮಾಡಿ, సబ్స్క్రైబ్
లైక్ ಮಾಡಿ, లైక్ ಮಾಡಿ, షేర్ ಮಾಡಿ, thank you ಮಾಡಿ.
ಮಾಡಿ, షేర్ ಮಾಡಿ, Thank you thank you ಯಾಕೆ ಮಾಡಿ.
I I'm I'm going to flight. Bless me, bless me, bless me.
Bye, happy journey, happy journey, God bless you.
Thank you brother, love you, love you Mahesh bhai, love you బోలో, Happy journey Mahesh బోలో.
Love you too. Happy journey.
Thank you, bye.